Hi friends, welcome back to our channel Holiday Gardening. ఈరోజు మనం ఒక చెట్టు నాటబోతున్నాం. అది మనం ఎక్కువ కూరల్లో వాడేదే, అదే ఇంకేదో కాదు, కాకరకాయ విత్తనాలు. ఈ కాకరకాయ విత్తనాలని ఇప్పుడు నేను నాటబోతున్నాను. ఎలా నాటాలో అది చెప్తాను. మామూలుగా ముందు ఇక్కడ చూడండి, ఈ కాకరకాయ విత్తనాలు చూస్తే ఇక్కడ రెడ్ కలర్ ఉన్నాయి కదా, ఈ నిజంగానే రెడ్ కలర్లో ఉంటాయేమో అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే వీళ్ళేమో విత్తన శుద్ధి అని ఒకటి ఉంటుంది. అంటే సీడ్స్కి ఒక మందు కెమికల్ కోటింగ్ చేస్తారు. దానివల్ల ఏం ఇది భూమిలో నాటిన తర్వాత ఏం పురుగులు ఉంటాయి కదా, కొన్ని పురుగులు తింటాయి విత్తనాలని మొలకెత్తకుండా. అందుకని ఆ పురుగులు తినకుండా చేస్తాయి ఇది ఈ కెమికల్ అనేది. కెమికల్ వల్ల ఎంతో యూజ్ ఉంది. అందుకే కొన్ని విత్తనాలు అయితే కలర్ కలర్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. అలా అని అది దాని ఒరిజినల్ కలర్ అంటే అదేం కాదు. ఇది కాకరకాయ విత్తనాలు కొంచెం స్కిన్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం నాటబోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ దీన్ని ఇందులో నేను నాలుగు మొక్కలు నాటాలనుకుంటున్నాను ఒక కుండీలో. అందుకని ఇక్కడ కార్నర్స్ దగ్గర ఒక హోల్ లాగా చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కార్నర్లో పెట్టి మరీ ఎక్కువ లోతు కూడా పాతకూడదు, ఒక టూ త్రీ టూ సెంటీమీటర్స్ అంతే. ఆమె లోతులో పాతి ఇంకా పెట్టాల. ఈడ కూడా పెడుతున్నాను. ఇలా నాలుగు పెట్టడం వల్ల ఏమవుతుందంటే పెరిగినా కానీ చూడ్డానికి బాగుంటుంది రకంగా. ఇది కొంచెం మొలకెత్తిన తర్వాత నేను ఇక్కడ కర్ర పెట్టి ఒక రకం పందిరిలాగా చేస్తాను. ఇప్పుడు ఇంకా నాటుతున్నాం కదా, అందుకని ఇప్పుడు కర్ర పెట్టలేదు. ఇలా నాలుగుగా పెట్టాము. పెట్టిన తర్వాత ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాం. ఇప్పుడు మనం నీళ్ళు పోస్తున్నాం. నీళ్ళని మనం ఎట్టంటే అట్ట పోయకూడదు, దీన్ని ఇలా చిలకాల. ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఇది స్ప్రే బాటిల్ ఉందనుకో, పాతది, ఇది అద్దాలు కడగడానికి కానీ వస్తుంటాయి కదా స్ప్రేస్, అలాంటిది దాంట్లో పోసుకొని నీళ్ళు పోసుకొని చల్లొచ్చు. లేదంటే ఇలా చేత్తో ఇలా చల్లండి. అంతేగాని ఒకేసారి నీళ్లు పోయడం వల్ల పైన మట్టి అంతా పోయి సీడ్స్ ఎక్స్పోజ్ అవుతాయి. దానివల్ల సీడ్స్ సరిగ్గా జర్మినేట్ అవ్వవు, అందుకని మొలకెత్తవు. కాబట్టి లైట్గా వాన పడుతున్నట్టు చేయాలి, అప్పుడే అవి బాగా కొంచెము బాగా పెరుగుతాయి. ఇలా కొంచెం వరకు అంటే కింద ఉన్న కుండి పూర్తిగా నానేంత వరకు. అది మళ్ళీ ఏమో ఇది సాయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మేము మా ఛానల్ ఇంతకుముందే ఒకసారి అప్లోడ్ చేసాం. అదే మా ఛానల్లోని ఫస్ట్ వీడియో. అందులో సాయిల్ని ఎలా లూజ్ చేసుకోవాలి, ఎలా విత్తనాలు నాటడానికి కానీ లేని మొక్కల్ని ఎలా నాటడానికి ప్రిపేర్ చేసుకోవాలి అనేది అందులో మేము ఫుల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. చాలా డీటెయిల్ ఇచ్చాము, బాగా ఇచ్చాము. సార్ మీరు దాన్ని చూసామనుకో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మా ఛానల్ ఇలానే ఫాలో అవుతూ మీ సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే ఎంతో బాగుంటుంది. Thank you.